Kittys Micro Solutions, powering business intelligence.
Welcome to Kittys Micro Solution Services. We provide innovative solutions tailored to your business needs. Let us help you achieve your goals today.
Are you searching for business accounting management software? Here is an explainer video. Please take a look.
నమస్కారం. ఈరోజు మనం KMS BUSY గురించి, ఆ, అదేనండి, ఈ వ్యాపార అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, మన దగ్గర ఉన్న సమాచారం బట్టి చూస్తే ఇది వ్యాపారాలకి ఎలా ఉపయోగపడుతుంది, ఏంటి అనేది చూద్దాం.
కరెక్ట్. అంటే దీని ఫీచర్లేంటి, పన్నుల విషయంలో ఎలా పనిచేస్తుంది, ఏ ఏ దేశాల్లో ఉంది, ఇంకా ఏమైనా అదనపు సర్వీసులున్నాయా, ఇవన్నీ చూద్దాం. మన లక్ష్యం ఏంటంటే ఈ సమాచారంలో ఉన్న ముఖ్యాంశాల్ని అర్థం చేసుకోవడం.
అవును.
సరే, ముందుగా అసలు KMS BUSY అంటే ఏంటి? ఇది మామూలు అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ లాంటిదేనా, లేక ఇంకేమైనానా?
ఆ చూడండి, ఇది కేవలం అకౌంటింగ్ మాత్రమే కాదు. మన సోర్సెస్ ప్రకారం ఇందులో GST, విఏటి లాంటి పన్నుల నిర్వహణ, ఇంకా ERP కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయన్నమాట.
ERP అంటే ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్?
అవును, అదే. అంటే బిజినెస్లోని వేర్వేరు పనులు, అంటే అమ్మకాలు, కొనుగోళ్లు, స్టాక్, అకౌంట్స్, ఇవన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి పనిచేయడం అన్నమాట.
ఓ, అర్థమైంది. అంటే ఒక పని జరిగితే దాని ఎఫెక్ట్ అన్ని చోట్ల అప్డేట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. దానివల్ల ఓవరాల్గా బిజినెస్ మీద మంచి కంట్రోల్ ఉంటుంది. ఈ బియూఎస్వై సాఫ్ట్వేర్ ఆ దిశగా పనిచేస్తుందని తెలుస్తోంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇది తయారీదారులు అంటే మ్యానుఫ్యాక్చరర్స్, పంపిణీదారులు అంటే డిస్ట్రిబ్యూటర్స్, ఇంకా చిల్లర వ్యాపారులు అంటే రీటైలర్స్, ఇలా అందరికీ ఉపయోగపడేలా ఉందని స్పెసిఫిక్గా చెప్పారు.
ఆ హ్మ్. సరే, మరి తయారీదారుల కోసం ఏమున్నాయి? మ్యాన్యుఫ్యాక్చరింగ్ అంటే కొంచెం కాంప్లికేటెడ్ కదా ప్రాసెస్లు.
నిజమే. వాళ్ల కోసం కొన్ని ముఖ్యమైన ఫీచర్స్ చెప్పారండి. ఒకటి, రా మెటీరియల్ ఎంత వాడారు, ప్రొడక్షన్ ఏ స్టేజ్లో ఉంది, ఫినిష్డ్ గూడ్స్ స్టాక్ ఎంత ఉంది, ఇవన్నీ ట్రాక్ చేయొచ్చట.
ఓకే.
శుద్ధ మొత్తం స్టాక్ అనే కాకుండా ఆ బ్యాచ్ నంబర్, లాట్ నంబర్ వారీగా, సైజు, రంగు, ఇలా చాలా వివరంగా స్టాక్ మేనేజ్ చేయొచ్చనుంది.
ఓ, ఇది చాలా ముఖ్యం కదా, క్వాలిటీ కంట్రోల్కి, ఎక్స్పైరీ డేట్స్ ట్రాక్ చేయడానికి.
అవునవును. ముఖ్యంగా ఫుడ్, ఫార్మా లాంటి వాటిల్లో బ్యాచ్ వైజ్ ట్రాకింగ్ కంపల్సరీ. ఇంకో విషయం ఏంటంటే జాబ్ వర్క్ గురించి కూడా చెప్పారు.
జాబ్ వర్క్ అదెలాగా?
అంటే మన ప్రొడక్షన్లో కొంత పనిని లేదా ఒక స్పెసిఫిక్ టాస్క్ని బయట వేరే వాళ్ళకిచ్చి చేయించుకోవడం అన్నమాట.
ఆ అవును.
అలా బయటకు పంపిన మెటీరియల్ ఎంత, ఏ పనికి పంపారు, ఎంత తిరిగి వచ్చింది, దానికి ఖర్చెంత అయింది, ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్లో ట్రాక్ చేయొచ్చట.
దీనివల్ల ఆ థర్డ్ పార్టీలతో జరిగే పనుల మీద కూడా మంచి కంట్రోల్ ఉంటుంది.
ఈ జాబ్ వర్క్ ఫీచర్ బావుంది. కానీ ఇన్ని వివరాలు అంటే చిన్న తయారీదారులకు కొంచెం కష్టమనిపించదా ఎంటర్ చేయడం అదీను?
మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా సాఫ్ట్వేర్ డిజైన్ చేసేటప్పుడు యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలనే చూస్తారు కదా. అంటే ఈ ఫీచర్స్ అన్నీ ప్రాసెస్ని సింపుల్ చేయడానికే.
అవును.
మాన్యువల్గా పేపర్ మీద రాసుకునే బదులు సిస్టంలో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా రిపోర్ట్స్ వస్తాయి, తప్పులు తగ్గుతాయి. అయితే ఏదైనా కొత్త సాఫ్ట్వేర్కి మొదట్లో కొంచెం అలవాటు పడ్డానికి టైం పడుతుంది, సెటప్ చేసుకోవాలి. బహుశా బీజీ కూడా వాడటానికి సులభంగానే ఉండి ఉండొచ్చు.
సరే, ఇక డిస్ట్రిబ్యూటర్స్ విషయానికి వస్తే వాళ్ళకేమున్నాయి ఫీచర్లు? ప్రైసింగ్లో చాలా కాంపిటీషన్ ఉంటుంది కదా వాళ్ళకి?
అవును, వాళ్ల కోసమే ఆ, ధరల నిర్ణయంలో చాలా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చినట్టున్నారు. అంటే ప్రోడక్ట్ని బట్టి, డీలర్ కేటగిరీని బట్టి, లేదా ఒక స్పెషల్ కస్టమర్కి ఇలా వేర్వేరు ప్రైస్ లిస్టులు పెట్టుకోవచ్చట.
ఓ, అంటే ఒకే వస్తువుకి వేర్వేరు రేట్లు పెట్టొచ్చన్నమాట.
కరెక్ట్. అంతేకాదు, కంపెనీల వారీగా కూడా డీలర్కిచ్చే రేటు వేరు, బయట అమ్మే రేటు వేరు, ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు.
ఇది చాలా ముఖ్యం. మార్కెట్ని బట్టి, కస్టమర్ని బట్టి రేట్లు మార్చుకునే వీలుంటే బావుంటుంది.
ఇవ్వచ్చు. పండగలకు ఆఫర్లు ఇవ్వచ్చు. కాంపిటేటర్స్ని బట్టి రేట్లు మార్చొచ్చు. ఇలాంటి డైనమిక్ ప్రైసింగ్కి ఇది బాగా యూజ్ అవుతుంది. మామూలు అకౌంటింగ్ ప్యాకేజీల్లో ఇంత డెప్త్ ఉండకపోవచ్చు.
ప్రైసింగ్ ఓకే. మరి డీలర్లని మేనేజ్ చేయటానికి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. డీలర్ల వారీగా స్టాక్ ఎలా ఉంది, వాళ్ళ సేల్స్ ఎంత, వాళ్ళ దగ్గర మనకి రావాల్సిన బాకీలు అంటే అవుట్స్టాండింగ్స్ ఎంత ఉన్నాయి, ఇలాంటివి చూడొచ్చు. ఇంకా స్కీమ్ రిపోర్ట్లు కూడా జనరేట్ చేయొచ్చని ఉంది.
స్కీమ్ రిపోర్టులు అవేంటి?
అంటే మనం డీలర్లకి లేదా కస్టమర్లకి ఇస్తాం కదా ఆఫర్లు, డిస్కౌంట్లు, సేల్స్ ప్రమోషన్ స్కీమ్స్ అన్నమాట.
ఆ అవును.
ఆ స్కీమ్స్ ఎంత బాగా పనిచేశాయి, వాటి వల్ల సేల్స్ పెరిగాయా, ఏ డీలర్లు బాగా వాడుకున్నారు, ఇలాంటి అనాలిసిస్ చేయడానికి ఈ రిపోర్ట్స్ హెల్ప్ చేస్తాయి. వీటి బట్టి మనం సేల్స్ స్ట్రాటజీలను మార్చుకోవచ్చు.
ఓకే, అర్థమైంది. బావుంది. మరి రిటైలర్స్కి, చిన్న వ్యాపారులకు ఏమైనా స్పెషల్గా ఉన్నాయా?
రిటైలర్ల కోసం కూడా కొన్నున్నాయండి. ఉదాహరణకి క్రెడిట్ సేల్స్ చేసేవాళ్లకి ఆ బాకీల మీద వడ్డీ లెక్క కట్టే ఆప్షన్ ఉంది. ఇది రికవరీకి హెల్ప్ అవుతుంది.
ఆ.
ఇంకా కొన్ని స్పెసిఫిక్ బిజినెస్ల కోసం కూడా ఫీచర్లున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, పెస్టిసైడ్స్ షాప్స్ ఉంటాయి కదా?
అవును.
వాళ్ళకి అగ్రికల్చర్ ఆఫీసర్కి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుందట. ఆ రిపోర్ట్ని డైరెక్ట్గా సాఫ్ట్వేర్ నుంచే జనరేట్ చేయొచ్చని ఉంది.
అదా, ఇంట్రెస్టింగ్. అంటే జనరల్ ఫీచర్లే కాకుండా కొన్ని స్పెసిఫిక్ ఇండస్ట్రీల రూల్స్కి తగ్గట్టు కూడా కస్టమైజేషన్ ఉందన్నమాట.
అవును, మీరు పాయింట్ కరెక్ట్గా పట్టుకున్నారు. అదే దీని స్పెషాలిటీ కావచ్చు. సాఫ్ట్వేర్ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందనేది తెలుస్తోంది.
ఇన్ని రకాల ఫీచర్లుంటే ఇది చాలా బిజినెస్లకు సూట్ అవుతుంది అనిపిస్తోంది. ఆ లిస్ట్ కూడా ఇచ్చారు కదా మన సోర్సెస్లో.
Iron and hardware, textiles, paints, pesticides, seeds, fertilizers, mobile phone sales and service, computer sales and service, electronics and electricals, F M C G, super మార్కెట్లు, shopping malls, market yard commission ఏజెంట్లు, కాటన్ అండ్ రైస్ మిల్స్. అబ్బో, లిస్ట్ చాలా పెద్దదే.
అవును, నిజంగా చాలా పెద్ద లిస్ట్. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఈ బిజినెస్లు అన్ని వేరువేరైనా కొన్ని బేసిక్ అవసరాలు కామన్గా ఉంటాయి.
అకౌంటింగ్, స్టాక్ మేనేజ్మెంట్, బిల్లింగ్ లాంటివి.
కరెక్ట్. ఆ కోర్ ఫంక్షన్స్ అన్నింటికీ అవసరం. బిజీ సాఫ్ట్వేర్ ఆ బేసిక్స్ని స్ట్రాంగ్గా ఇస్తూ, దానికి అదనంగా మీరు చెప్పినట్టు కొన్ని స్పెసిఫిక్ ఇండస్ట్రీ ఫీచర్స్ యాడ్ చేసి ఉండొచ్చు. బహుశా దాని కోర్ ఇంజిన్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉండి ఉంటుంది.
కి కామన్గా ఉండే ఇంకో ముఖ్యమైన విషయం పన్నులు. ట్యాక్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంది ఇందులో? ముఖ్యంగా ఇండియాలో జీఎస్టీ చాలా ఇంపార్టెంట్ కదా.
అవునండి, ట్యాక్స్ మేనేజ్మెంట్ దీనికి ఒక మేజర్ స్ట్రెంగ్త్ లాగా చెప్పారు. ఇండియాలో GST కంప్లయన్స్ చాలా ముఖ్యం. K M S busy software G S T rules ప్రకారం బిల్లింగ్, ఇన్వాయిసింగ్కి హెల్ప్ చేస్తుందని క్లియర్గా ఉంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే, ఈ ఇన్వాయిస్, ఈ వేబిల్ ఇవి డైరెక్ట్గా సాఫ్ట్వేర్ నుంచే జనరేట్ చేయొచ్చట.
అంటే గవర్నమెంట్ పోర్టల్కి వెళ్ళి మళ్ళీ డీటెయిల్స్ ఎంటర్ చేయక్కర్లేదా?
అవును, ఆ ఫెసిలిటీ ఉందని చెప్పారు. ఇది నిజంగా బిజినెస్లకు చాలా పెద్ద రిలీఫ్. టైం సేవ్ అవుతుంది, మాన్యువల్గా ఎంటర్ చేస్తే వచ్చే తప్పులు తగ్గుతాయి.
అవును, అది చాలా ముఖ్యం.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ GST రూల్స్కి తగ్గట్టు సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతూ, కావాల్సిన రిపోర్ట్స్ అంటే జీఎస్టీఆర్ వన్, త్రీ బి లాంటివి, యాన్యువల్ రిటర్న్స్ ఇవన్నీ ఈజీగా జనరేట్ చేయొచ్చని కూడా ఉంది. దీనివల్ల ట్యాక్స్ కంప్లైన్స్ భారం బాగా తగ్గుతుంది.
ఇది నిజంగా చాలా ఉపయోగపడుతోంది. ఈ ఇన్వాయిసింగ్, ఈ వేబిల్ ఇప్పుడు చాలా మందికి కంపల్సరీ అవుతున్నాయి కదా. మరి ఇది కేవలం ఇండియా జీఎస్టీకేనా, లేక వేరే దేశాల ట్యాక్స్ సిస్టమ్స్కి కూడా సపోర్ట్ చేస్తుందా?
ఆ విషయం కూడా ఉందండి. ఈ సాఫ్ట్వేర్ని వేరే దేశాల ట్యాక్స్ సిస్టమ్స్కి తగ్గట్టు కూడా కస్టమైజ్ చేయగలరని ఒక సోర్స్లో ఉంది. జీఎస్టీతో పాటు వ్యాట్, IT అంటే ఇన్కమ్ ట్యాక్స్, డబ్ల్యూహెచ్టీ అంటే విత్హోల్డింగ్ ట్యాక్స్, ఎఫ్ఈడి, సిఐటి ఇలా వేర్వేరు ట్యాక్స్లన్నీ హ్యాండిల్ చేయగలదట.
డబ్ల్యూహెచ్టీ, సిఐటి లాంటివి కూడా ఉన్నాయంటే ఇది కేవలం సేల్స్ ట్యాక్స్ వరకే కాకుండా ఇంకాస్త డీప్గా వెళ్తుందన్నమాట. అంటే కొన్ని పేమెంట్స్ మీద ట్యాక్స్ డిడక్ట్ చేయాల్సొస్తుంది కదా, టీడీఎస్, డబ్ల్యూహెచ్టీ అలాంటివి కూడా చెయ్యొచ్చా?
సూచనలైతే అలాగే ఉన్నాయి. అంటే ఆయా దేశాల లోకల్ ట్యాక్స్ చట్టాల ప్రకారం సాఫ్ట్వేర్ని అడ్జస్ట్ చేసే కెపాబిలిటీ వాళ్లకుందని అర్థం చేసుకోవచ్చు. ఇది వేరే దేశాల్లో బిజినెస్ చేసే వాళ్ళకి లేదా ఎక్స్పాండ్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఫీచర్.
ఇంతకీ ఇది ఏ ఏ దేశాల్లో సర్వీస్ ఇస్తోంది ప్రస్తుతం?
ఆ లిస్టు కూడా ఉంది. మెయిన్గా సౌత్ ఏషియన్ దేశాల్లో అని చెప్పారు.
ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా, మాల్దీవులు, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక.
ఓకే, అంటే ఈ దేశాల్లోని బిజినెస్లు వాళ్ళ లోకల్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం దీన్ని వాడుకోవచ్చన్నమాట.
అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇంటర్నేషనల్గా ఇన్ని రకాల ట్యాక్స్లని మేనేజ్ చేయడం, అది కూడా ఎప్పటికప్పుడు మారే రూల్స్కి తగ్గట్టు అప్డేట్స్ ఇవ్వడం, అది టెక్నికల్గా ఛాలెంజింగ్ విషయం.
నిజమే.
ఆ అప్డేట్స్ ఎంత టైమ్లీగా వస్తాయి అనేది కూడా చూసుకోవాలి. దానిపై మన సోర్సెస్లో డైరెక్ట్గా లేదు, కానీ కొనే ముందు ఆలోచించాల్సిన విషయం.
కరెక్ట్. మరి సాఫ్ట్వేర్ కాకుండా ఇంకేమైనా అడిషనల్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారా? ఒక్కోసారి సాఫ్ట్వేర్ ఉంటే సరిపోదు కదా, దానికి సపోర్ట్గా ఇంకేమైనా అవసరమవుతాయి.
అవును, ఆ పాయింట్ కూడా కవర్ చేశారు. వాళ్ళు G S T returns, income tax returns filing services కూడా ఇస్తారట. అయితే దానికి అదనంగా చార్జ్ చేస్తారు.
ఓ, అంటే సాఫ్ట్వేర్తో పాటు కావాలంటే ఫైలింగ్ కూడా వాళ్లే చేసి పెడతారా?
అవును, అలాగన్నమాట. ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాగా. ఈ సర్వీసెస్ కోసం వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్స్తో, లీగల్ కంపెనీలతో టైఅప్ అయినట్టు కూడా చెప్పారు.
ఆ.
వాళ్ళ జీఎస్టీ సర్వీసెస్కి సపరేట్గా W W dot my G S T service dot com అనే ఒక వెబ్సైట్ కూడా ఉందట. ఇది ముఖ్యంగా చిన్న, మీడియం సైజ్ బిజినెస్లకు, ట్యాక్స్ల కోసం సపరేట్గా ఎక్స్పర్ట్స్ని పెట్టుకోలేని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
సరే, ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి చూస్తే KMS BUSY అనేది చాలా వైడ్ రేంజ్ బిజినెస్లకు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్, డిస్ట్రిబ్యూషన్, రీటైల్ వీటన్నిట్లోనూ చిన్న షాప్ నుంచి పెద్ద మిల్లుల వరకు సూట్ అయ్యేలా డిజైన్ చేసిన ఒక కాంప్రహెన్సివ్ బిజినెస్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ అనిపిస్తోంది.
అవును, ఇందులో detailed stock management, batch, lot, size, colour వారీగా, ప్రొడక్షన్ ట్రాకింగ్, జాబ్ వర్క్తో కలిపి ఫ్లెక్సిబుల్ ప్రైజింగ్, ఇంకా చాలా ముఖ్యంగా ట్యాక్స్ మేనేజ్మెంట్.
అవును, ఇండియాలో జీఎస్టీ, ఈ ఇన్వాయిస్, ఈ వేబల్తో పాటు సౌత్ ఏషియన్ దేశాల లోకల్ ట్యాక్స్లకు కూడా అడాప్ట్ అయ్యేలా.
అవును, ఈ కీలకమైన పనులన్నీ ఈజీ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
దీనికి తోడు ట్యాక్స్ రిటర్న్ ఫైలింగ్ లాంటి అడిషనల్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు. నిజంగా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇన్ని డిఫరెంట్ బిజినెస్ అవసరాలని ఒకే ప్లాట్ఫామ్ మీదికి తేవడానికి ట్రై చేయటం.
నిజమే, ఆ ఫీచర్స్ లిస్ట్, సపోర్ట్ చేసే బిజినెస్ టైప్స్ చూస్తే చాలా డీటెయిల్డ్గా బిజినెస్ ఆపరేషన్స్లోని చిన్న చిన్న విషయాలను కూడా కవర్ చేయడానికి ప్రయత్నించినట్టు అర్థమవుతుంది. అంతిమంగా టైం సేవ్ చేయడం, తప్పులు తగ్గించడం, ప్రొడక్టివిటీ పెంచడం, ఇవే లక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. అయితే మనకిచ్చిన ఇన్ఫర్మేషన్లో ఒక ఇంపార్టెంట్ వార్నింగ్ లాంటిది కూడా ఉంది. కొనే ముందు టర్మ్స్ అండ్ కండిషన్స్ జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోమని. ఇది ఏ సర్వీస్కైనా ముఖ్యమే అనుకోండి, వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ రిలేషన్షిప్కి ఇది అవసరం అని చెప్పారు.
కరెక్ట్. ఇన్ని ఫీచర్లు, ఇన్ని రకాల బిజినెస్లకు సపోర్ట్, ఈ KMS BUSY గురించి తెలుసుకోవడం నిజంగా ఆసక్తికరంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో జీఎస్టీ, ఈ ఇన్వాయిసింగ్ లాంటి ట్యాక్స్ కంప్లయన్స్లు చాలా వ్యాపారాలకు పెద్ద టాస్క్ కదా.
హ్మ్.
దాన్ని సింప్లిఫై చేయడం అనేది చాలా పెద్ద ప్లస్ పాయింట్.
అవునండి. ఈ డిస్కషన్ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఈ డిజిటల్ యుగంలో బిజినెస్ మేనేజ్మెంట్లో టెక్నాలజీ రోల్ ఎంత పెరిగిపోయిందో. Accounting, inventory, pricing, tax compliance ఇలాంటి కాంప్లెక్స్ పనులని బిజీ లాంటి సాఫ్ట్వేర్ టూల్స్ ఎంత ఈజీ చేస్తున్నాయో ఇదొక ఎగ్జాంపుల్. బిజినెస్లు కేవలం సేల్స్ మీద కాదు, వాళ్ళ ఇంటర్నల్ ఆపరేషన్స్ని ఎంత ఎఫిషియెంట్గా చేసుకుంటున్నారు అనే దాని మీద కూడా ఫోకస్ పెట్టాలి.
అంటే సరైన టెక్నాలజీని వాడుకోవడం బిజినెస్ గ్రోత్కి చాలా కీలకం కావచ్చు.
హ్మ్.
ఈ చర్చ విన్న తర్వాత మన శ్రోతలు ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. వాళ్ళ కరెంట్ బిజినెస్ ప్రాసెస్లలో వేటిని ఆటోమేట్ చేస్తే లేదా డిజిటైజ్ చేస్తే ఎక్కువ లాభం ఉంటుంది?
అవును.
కేవలం అకౌంటింగేనా, లేక ఇన్వెంటరీ, ప్రొడక్షన్, ప్రైసింగ్, ట్యాక్స్ వీటన్నిటినీ ఇంటిగ్రేట్ చేసే ఒక సొల్యూషన్ వాళ్ళ బిజినెస్కి ఎలా హెల్ప్ చేస్తుంది? ఒకవేళ బియుఎస్వై లాంటి సాఫ్ట్వేర్ని చూస్తుంటే అందులో ఉన్న వందల ఫీచర్లలో ఏవి వాళ్ళ బిజినెస్కి నిజంగా అవసరం, వేటి వల్ల వాళ్ళకి రియల్ వాల్యూ వస్తుంది?
కరెక్ట్.
ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తే వాళ్ళ బిజినెస్కి కరెక్ట్ టెక్నాలజీని ఎంచుకోటానికి, దాని ద్వారా కాంపిటీషన్లో ముందుకెళ్లడానికి హెల్ప్ అవ్వొచ్చు.
Thank you for watching this video. If you like this,
Please follow, like, share, and subscribe.